వ్యవస్థలోని దుర్లక్షణాలకు వ్యతిరేకంగా పోరాడిన మహాత్మా గాంధీ ఎవరి సొత్తు? మొత్తం జాతి సొత్తు. ఆయన స్ఫూర్తి మొత్తం జాతి సొత్తు. వ్యవస్థ కోసం పోరాడిన సుభాష్ చంద్రబోస్ ఎవరి సొత్తు? ఆయన స్ఫూర్తి ఎవరి సొత్తు? అది జాతి సొత్తు. అలానే అభయ వ్యవస్థ కోసం పోరాడిన అభయ స్ఫూర్తి, ఆమె త్యాగం ఎవరి సొత్తు? జాతి సొత్తు. కానీ ఆ గుర్తింపు వెల్లడి కాకూడదు అంటే ఆ స్ఫూర్తి, ఆ త్యాగం వృధా అయిపోతుంది. మహాత్మా గాంధీ రూపం వల్ల, మహాత్మా గాంధీ పేరు వల్ల, సుభాష్ చంద్రబోస్ రూపం వల్ల, పేరు వల్ల జాతి స్ఫూర్తి పొందుతున్నట్టే, వారి చరిత్ర వల్ల స్ఫూర్తి పొందుతున్నట్టే అభయ చరిత్ర కూడా, అభయ రూపం కూడా, అభయ పేరు కూడా బహిర్గతం కావాల్సి ఉంది. ఈ మేరకు భారత చట్టాలు సవరించాల్సిన అవసరం ఉంది. అభయ కలకాలం వర్ధిల్లును కాక.